Welcome to our channel. నేను మీ praveensunkari. అందరికీ ముందుగా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మీ అందరితో పాటు మరికొందరికి కూడా నేను ఈ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు చెప్పుదాం అనుకుంటున్నా. వాళ్ళు ఎవరయ్యా అంటే, ఇప్పటికీ 79 ఏళ్ల స్వాతంత్ర భారతంలో కూడా మూడు పూటల తిండి దొరకక డొక్కలెండిన బక్క జీవులందరికీ, డొక్కలెండుతున్న బక్క జీవులందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మూడు ముళ్ళేసి 7 అడుగులు నడిచి జీవితంలో కడదాకా తోడుంటానని వచ్చిన భార్య రోడ్డు ప్రమాదంలో చనిపోతే, అనారోగ్యంతో చనిపోతే ఆ భార్య మృతదేహాన్ని సొంతూరికి తీసుకెళ్లి దహన సంస్కారాలు చేయడానికి ప్రైవేట్ అంబులెన్సో ప్రభుత్వ అంబులెన్సో రాక టూ వీలర్ మీద వెనకాల మడిచి ఒక సంచిలాగా మడిచి కట్టి తీసుకెళ్లిన ఆ నిర్భాగ్యునికి 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మంచినీళ్ళు అన్న, మనిషికి గుక్కడి మంచినీళ్ళు ఉంటే చాలు. అలాంటి మంచినీళ్లు, సురక్షితమైన మంచినీళ్లు, పరిశుభ్రమైన మంచినీళ్లు తాగే హక్కు మనందరిది. అది ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. కానీ ఈ 79 ఏళ్ల భారత స్వతంత్ర దేశంలో ఇప్పటికీ చెంబెడు నీళ్ల కోసం మన అమ్మలక్కలు ఇప్పటికీ చెంబెడు నీళ్ల కోసం చెరువులు కుంటలెంబడి తిరుగుతున్న భారత వీర నారీమణులందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇక చదువు, మనం చదువుకుంటే మన జీవితంలో వెలుగులు నిండితే భవిష్యత్తు మారిపోతుంది. ప్రాథమిక హక్కుల్లో ప్రధానమైనది, ముఖ్యమైనది విద్య. కానీ అలాంటి విద్య నేడు కిలోల కొద్దీ ప్రైవేటు వ్యక్తులు అమ్ముకుంటా ఉన్నారు. ఎంతో మంది తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, అన్నలు, అక్కలు ఆ చదువుకు దూరమై భవిష్యత్తులో చీకట్లు నింపుకుంటా ఉన్నారు. ఉచితంగా అందించాల్సిన విద్యను ప్రైవేటు పేరుతో కిలోల కొద్దీ అమ్ముకుంటుంటే చదువు కొనలేక హోటళ్లలో వెయిటర్లుగా, నిరక్షరాస్యతతో పోరాడే ఫైటర్లుగా మిగిలిపోయిన అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అంతేకాదు, వైద్యం, మనిషి ప్రాణం పోతే మళ్ళా తిరిగి రాదు. అలాంటి ప్రాణాన్ని కాపాడాల్సిన వైద్య రంగం నేడు ప్రపంచంలో, భారతదేశంలో అన్ని బిజినెస్లకు ఇలా మెయిన్ బిజినెస్గా మారిపోయింది. లక్షల రూపాయలు కట్టలేక బతికి రోగాలతో బతికి బట్ట కట్టలేక చచ్చిపోతే చివరి శ్వాస పోకముందుకే, మనిషి చివరి శ్వాస పోకముందుకే జేబులో ఉన్న చివరి రూపాయి కూడా వసూలు చేసుకో అన్న చందంగా నేడు వైద్య రంగం తయారైంది. అలాంటి వైద్య రంగంలో ఉన్న అధికారులకి, వారికి కొమ్ము కాస్తూ వారికి అండదండలుగా ఉంటున్న అమాత్యులకి, అధికారులకి కూడా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ప్రైవేటు హాస్పిటల్ల, ప్రైవేటు స్కూళ్ళ ఫీజుల దోపిడీకి బలైన అభాగ్యులకు కూడా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇక ఓట్ల కోసం మాత్రమే కోట్లు ఖర్చు పెట్టి సీట్లో కూర్చున్న తర్వాత జనాల ఖజానాకు తూట్లు పెట్టి సెల్ఫిష్గా ఆలోచించే, స్వార్థపూరిత రాజకీయాలు చేసే రాజకీయ నాయకులందరికీ ప్రత్యేక స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ దేశంలో మీకు వచ్చిన స్వాతంత్రం ఎవరికైనా వచ్చిందో రాలేదో అనేది ప్రధాన డౌట్ మీకే వచ్చుంటది ఖచ్చితంగా. ఇక అమరులు కలలు కన్న స్వాతంత్రం, స్వాతంత్రోద్యమ వీరులు ఆకాంక్షించిన భారతం ఇంకెప్పుడు ఆవిష్కారం అవుతుందో అని ఎదురు చూద్దాం. అప్పటి వరకు ప్రతి సంవత్సరం ఇదే ఆగస్టు 15 నాడు స్వాతంత్ర దినోత్సవం జరుపుకుందాం. భారత్ మాతాకి జై, జై భారత్. నమస్తే.